హాయ్ అండి అందరికీ. ఈరోజు మనము అరిసెలు చేసుకుందామండి. నేను టూ డేస్ బిఫోరు రెండు కిలోల అరిసెలు నానబెట్టానండి. మనం కేజీన్నర చేసుకోవాలంటే కొంచెం ఎగస్ట్రా ఉండాలి కాబట్టి రెండు కిలోలు నానబెట్టాను. అవి మనం పిండి మరకైనా పట్టించుకోవచ్చు, మనం మిక్సీలో అయినా వేసుకోవచ్చు, మన ఓపిక. తర్వాత మనము పిండి అంతా పట్టుకున్న తర్వాత జల్లెడ పట్టేసుకొని దాన్ని పిండిని అదిమేసి పెట్టుకోండి, ఎందుకంటే ఆరిపోకుండా ఉంటుంది. ఆరిపోతే అరిసెలు విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అనేసి పిండి మొత్తం జల్లెడ పట్టిన తర్వాత ప్రెస్ చేసి పెట్టేయండి. ఇంక తర్వాత వచ్చేసి మనము ఈ కేజీన్నర పిండికి బెల్లము పదకొండు వందల యాభై గ్రాములు లేకపోతే పన్నెండు వందల గ్రాములు తీసుకున్నానండి. ఇంకా తర్వాత ఒక గిద్ద గ్లాసు సగంతో నీళ్ళు పోసాను. అది కరిగిన తర్వాత వడకట్టేసుకుంటే వెనకాల వెనకాల కింద చెత్త అదంతా ఉంటుంది కదా, రాళ్ళు కావ ఏమైనా సరే దాన్ని వడకట్టేసుకొని మరలా మనం పాకానికి వేసుకుంటే గిన్నెలో సరిపోతుంది కడిగేసుకొని. ఇంక తర్వాత వచ్చేసి పాకం వచ్చే ముందర నేను రెండు గరిటెలు నెయ్యి వేసానండి, ఎందుకంటే పాకం మెత్తగా ఉంటుందనేసి. తర్వాత మనము పాకం చూసేసుకొని పాకం వచ్చిందా లేదా మనం చెక్ చేసుకొని ఇంకా తర్వాత మనము పాకం అయితే వచ్చేసిందండి. వచ్చిందని నాకు అర్థమవుతూ ఉంది. అలా మనం పట్టుకున్నప్పుడు ముద్దగా రావాలి, తీగలు రాకుండా. ముద్దగా వస్తే ఓకే మనకి పా పాకం రెడీ అయినట్లు లెక్క. ఇంకా పిండి వేసేసానండి. పిండి వేసే క్లిప్ లేదండి, నేను ఒక్కదాన్నే కాబట్టి పాప వీడియో తీస్తుంది, అందువల్ల అది లేదు. ఇంకా తర్వాత మనకి పిండి మొత్తం వేసేసుకున్న తర్వాత నేను గరిటెతోటే కలబెట్టానండి, ఎంత కేజీన్నరే కదా అన్నట్లు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ నేను చేసుకున్న అలవాటు పెద్ద నాకేం కష్టం అనిపించలేదు. గరిటెతోటి తిప్పేసేసేసాను. మనకి కన్సిస్టెన్సీ వస్తే ఇంకా అరిసెలు బాగా వస్తాయండి. మళ్ళీ ఒక రెండు గరిటెలు నెయ్యి వేసానండి, ఎందుకంటే కొంచెం మనం తిప్పేటప్పటికి అరిసెలు మెత్తగా ఉంటాయి, బాగుంటాయి అనేసి వేసానండి. ఇంక తర్వాత మనకి చలివిండి రెడీ అయిపోయింది కనుక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేసి ఇంకా మనము అరిసెలు చేసుకోవచ్చు, లేదంటే తెల్లవారికైనా కానీ కూడా మన ఇష్టం అనమాట. అరిసెలు మనం చేసుకోవచ్చు చేసుకోవచ్చు. నేనైతే అండి వెంటనే చేద్దాంలే మళ్ళీ ఎందుకని లేట్ అనేసి నేను వెంటనే చేయడానికే రెడీ అయ్యాను. ఒక కేజీ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నానండి, సరిపోతుంది. మళ్ళీ ఇంకా ఎందుకు ఎక్కువలే అన్నట్లు కేజీ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత అన్నీ తీయడానికి వీలు పడలేదండి, మధ్యలో రెండు తీసాను, ఎందుకంటే గ్యాస్ దగ్గర కదా, పాప అరిసెలు ఒత్తుతూ ఉండాలి, నేను వేస్తూ ఉండాలి. అందువల్ల ఈ రెండు వేసేసి చూపిస్తున్నానండి. అన్నీ చూపించలేదని ఏమనుకోవద్దు. మనం అలాగా రౌండ్గా చేసుకున్నామనుకోండి అరిసెలు బాగా నీట్గా వస్తాయి. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకోండి. అందరూ ఇలానే చేస్తారు మేబీ, నాకు వచ్చినట్లు నేను చెప్పానండి. ఏమన్నా అర్థం కాకుండా ఉంటే మెసేజ్ చేయండి, చెప్తాను. ఇలా చేసుకున్నాం అనుకోండి అరిసెలు మెత్తగా ఉంటాయి, బాగుంటాయండి. నేను చేసే అరిసెలు విధానం మీకు నచ్చింది, నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. ఇలా పగులు వచ్చింది కదా, ఆ పగులు రాకుండా ఇంకోసారి మెత్తగా పిసుకున్నట్లయితే ఇంకా బాగా వస్తుందండి. అలా లేకుండా మనం చేతితోటి ప్రెస్ చేసుకొని వేసుకుంటే అరిసెలు బాగా గుండ్రంగా వస్తాయి. పలచగా అయినా చేసుకోవచ్చు, మెత్తగా అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. అరిసెలు ఇవి బాగా రౌండ్గా మీకు నచ్చాయి అని అనుకుంటున్నానండి. మీరు మెసేజ్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే నేను చెప్తాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి పిండి వంటలు బాగా చేస్తారు. ఏడు కిలోలు, ఎనిమిది కిలోలు అలా చేస్తారండి మా ఇంట్లో అరిసెలు కానీ, చక్కెరలు కానీ, కజ్జికాయలు కానీ. అందువల్ల నాకు పెద్ద ఏం అనిపించలేదు, మేము చేసుకుంటాము. ఆర్డర్ల మీద కూడా మేము చేసి ఇస్తామండి పిండి వంటలు. అందువల్లనే నేను చెప్తున్నానండి. అరిసెల విధానం నచ్చింది అని అనుకుంటున్నానండి. Thank you very much అండి మీరు వీడియో చూస్తున్నందుకు. అవి అరిసెలు అలా పొంగుతూ రావాలండి. పొంగుతూ వస్తే లోపల కూడా పిండి బాగా ఉడుకుతుందండి. చూడండి ఎంత రౌండ్గా బాగా వచ్చాయో, విరిగిపోకుండా పగలకుండా బాగా నీట్గా ఎంత రౌండ్గా వచ్చాయో చూడండి. చూసారనుకుంటున్నాను, నచ్చుతుంది అనుకుంటున్నానండి మీకు. Thank you very much అండి, లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు. Thank you, thank you, thank you.